నమస్కారం, DIRECT NEWS channel కి స్వాగతం. మా DIRECT NEWS channel ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ మున్సిపాలిటీ 24వ వార్డులో ఇండిపెండెంట్ అభ్యర్థిగా నకరికంటి అంజయ్య అను నేను భవన కార్మికుడిని, పేదవాడిని 24వ వార్డు అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని 24వ వార్డు ప్రజలను ప్రార్థిస్తున్నాను. డబ్బు కోసం కాదు, అధికార ఆశతో కాదు, పేరు ప్రతిష్టల కోసం అంతకంటే కాదు, ఒక సామాన్యుడిగా పుట్టి ప్రజల కోసం జీవించాలన్న ఆశయంతో పోటీ చేస్తున్నానని, భవన నిర్మాణ కార్మికుడిగా ఎండలో వానలో కష్టపడి జీవనం సాగిస్తున్న నేను నిరుపేద కుటుంబానికి చెందినవాడినని, రాజకీయ అండదండలు లేకుండా, ఖర్చు పెట్టే స్తోమత లేకపోయినా, కనీసం సొంత ఇల్లు లేకపోయినా ఓటు అడగడంతో ఆయన వెనకాడకుండా డబ్బుతో కాదు నమ్మకంతోనే గెలవాలి అన్న ధైర్యంతో తన కుటుంబ సభ్యుల ప్రచార బలంగా ఇంటింటికి వెళ్లి తనకు కేటాయించిన ఉంగరం గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించగలరని అభ్యర్థిస్తున్నాను. రోజువారీ కూలీ పనులు అలసటను తట్టుకుని సాయంత్రం ప్రజల ఇళ్ల తలుపులు తడుతూ వార్డు ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను దగ్గర నుంచి చూస్తున్నాడని, అంజయ్యను గెలిపించుకొని పని చేయించుకుంటున్నామని 24వ వార్డు ప్రజలు తెలిపారు. సొంత ఇల్లు లేక కనీస అవసరాల కోసం బాధపడుతున్న కుటుంబాలను చూసి తన కళ్లల్లోనూ కన్నీళ్లు తిరుగుతున్నాయని 24వ అభ్యర్థి నకరికంటి అంజయ్య తెలిపారు. గెలిచినా ఓడినా మీ సమస్యలే నా జీవిత లక్ష్యమన్న ఆయన మాటలు ప్రజల హృదయాలను తాకుతున్నాయని స్థానికులు అంటున్నారు. ఓటర్లను ప్రలోభాలకు గురి చేయకుండా రాజ్యాంగాన్ని గౌరవిస్తూ ప్రజాస్వామ్య విలువలతో సాగుతున్నారు.
నమస్కారం అండి హుజూర్నగర్ ప్రజలకి, 24వ వార్డు ప్రజలకి. నా పేరు నకరికంటి అంజయ్య, సుతార్ మేస్త్రిని. 24వ వార్డు కౌన్సిలర్గా ఇండిపెండెంట్ అభ్యర్థిగా నిలబడ్డాను. నా గుర్తు ఉంగరం గుర్తు. 24వ వార్డు ప్రజలకి, కార్మికులకి నా మనవి ఒకటే, అర్హులైన వారికి డబల్ బెడ్రూమ్ ఇండ్లు, సీసీ రోడ్లు, వీధి లైట్లు, పంపులు, మీకు అన్న తమ్ముడు ఒక లెక్క తిరిగి మీకు ఎప్పుడైనా ఏ విధంగా ఏ సమస్య ఇచ్చినా ఎప్పుడైనా మీ అమ్మటే ఉండి ఆ సమస్య మీద నేను పోరాడి మీకు న్యాయం చేకూరుస్తానని కోరుకుంటున్నా.
ప్రార్థిస్తున్నాను.
నా ఉంగరం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాం.